ఒక ధనవంతుడు ఒక స్వామీజీని ఇలా బ్రతిమలాడుకున్నాడంట. స్వామి, మా ఇంట్లోకి వచ్చి కొన్ని రోజులు ఆతిథ్యం స్వీకరించండి స్వామి అని చెప్పి ఆ ధనవంతుడు ఆ స్వామీజీని బ్రతిమలాడుకున్నాడంట. సరేననే స్వామీజీ కూడా ఆ ధనవంతుడి ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు అతని ఆతిథ్యం స్వీకరించాడంట. స్వీకరించిన తర్వాత ఒకరోజు ఆ స్వామీజీ, నీకు నాకు రుణాల బంధం తీరిపోయింది, నేను ఇంక అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటాను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అన్నాడంట. అన్నదానికి ధనవంతుడు చాలా బాధపడి, లేదు స్వామి, మీరు మా ఇంట్లో ఉన్న రోజులు మాకు చాలా బాగుంది, మా ఇంట్లోనే ఉండండి, మీ తపస్సుకి ఏ భగ్నం కలగకుండా ఏవి కాకుండా అన్ని సౌకర్యాలు నేను చూసుకుంటానని చెప్పేసి అన్నాడంట. దానికి ఈ స్వామీజీ ఒప్పుకోలేదట. లేదు, నేను అడవిలోకి వెళ్ళిపోయి నేను తపస్సు చేసుకుంటాను, ఇంకా నీకు నాకు బంధం తీరిపోయింది కాబట్టి నేను అడవిలోకే వెళ్ళిపోతాను, నేను అక్కడే ధ్యానం చేసుకుంటూ ఉంటాను, ఆ తపస్సు చేసుకుంటానని చెప్పేసి అన్నాడంట. అన్నదానికి ఈ ధనవంతుడు అన్నాడంట, ఈ పట్టణంలో లేని సౌకర్యాలు, ఈ ఊళ్ళో లేని సౌకర్యాలు మీకు అడవిలో ఎలా ఉంటాయి స్వామి, అక్కడంతా క్రూరమృగాలే కదా అని చెప్పి అన్నాడంట. ఆ మాటకి స్వామీజీ ఇలా నవ్వుతూ అన్నాడంట, నిజమే, అక్కడ క్రూరమృగాలు ఉంటాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో మనకు తెలుస్తుంది. ఎందుకంటే సింహం క్రూరమైంది, పులి క్రూరమైనది, పాము కాటేస్తుంది, నక్క ఇలా చేస్తుందని మనకు తెలుస్తుంది, ఆ మృగ ఆ మృగాల నుంచి మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ మనుషుల నుంచి మనకి ఏమీ తెలీదు. మనని మంచిగా ఉండి కాటు వేసే ఈ మనుషుల కన్నా ఆ క్రూర మృగాలే ఎంతో మంచివని చెప్పి ఆ స్వామీజీ అన్నారంట. నిజమే కదండి. మన మన వెనకాతలే ఉంటూ మంచిగా మాట్లాడుతూ మన వెనకాతల గోతులు తీసే మనుషుల కన్నా ఆ మాట రాని ఆ చంపుకు తినేసే క్రూర మృగాలే చాలా అంటే చాలా నయం. అవునా?